నమస్తే, welcome to our channel. దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబంలో రేకెత్తిన వివాదాలు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా తీవ్ర ఇబ్బందులకు గురి చేయడంతో పాటుగా ఏకంగా ఆయన్ను అధికారం నుంచి దింపేశాయనే చెప్పాలి. ఇప్పుడు ఆ వివాదాలతో పాటుగా సోషల్ మీడియాలో వైసీపీ యాక్టివిస్టులు పెట్టిన పోస్టులు జగన్ సోదరుడు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని కటకటాల్లోకి నెట్టడం ఖాయమన్న దిశగా ఆసక్తికర చర్చ జరుగుతోంది. జగన్ సొంతూరు పులివెందులలో ఏ ఒక్కరిని కదిపినా దీనిపైనే చర్చ నడుస్తోంది. 2019 ఎన్నికలకు కాస్తంత ముందుగా వైఎస్ఆర్ సోదరుడు మాజీ మంత్రి ys vivekananda reddy దారుణ హత్యకు గురైన సంగతి తెలిసిందే. కడప ఎంపీ సీట్ కోసం ys avinash reddy ఈ హత్య చేయించి ఉంటారన్న దిశగా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపించాయి. ఆ ఆరోపణలు నిజమేనన్న రీతిలో అవినాష్ రెడ్డితో పాటుగా ఆయన పిఏలు అవినాష్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా మెలిగిన వారు cbi విచారణను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే ఇప్పటిదాకా ఈ దిశగా పక్కా ఆధారాలైతే లభించలేదు. తాజాగా సోషల్ మీడియాలో అనుచిత పోస్టుల వ్యవహారంపై నేరుగా అవినాష్ రెడ్డిపై ఫిర్యాదు చేయడానికి వివేకా కుమార్తె ys Sunitha Reddy బుధవారం పులివెందుల చేరుకున్నారు. తనతో పాటుగా వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మలపై సోషల్ మీడియాలో వర్రా రవీంద్రారెడ్డి అనుచిత పోస్టులు పెట్టాడని అతనిపై చర్యలు తీసుకోవాలంటూ ఇదివరకే షర్మిల, సునీతలు హైదరాబాద్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే అక్కడి పోలీసులు ఆ ఫిర్యాదులను పెద్దగా పట్టించుకున్న దాఖలా కనిపించలేదు. అదే సమయంలో ఇప్పుడు ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా అనుచిత పోస్టులపై పోలీసులు కొరడా ఝులిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో తమపై పెట్టిన పోస్టులపై చర్యలు తీసుకోవాలని నేరుగా ఏపీ పోలీసులకే ఫిర్యాదు చేయాలని సునీత భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆమె బుధవారమే పులివెందుల చేరుకుని ఆ వ్యవహారంపై ఏ రీతిన ఫిర్యాదు చేయాలి, ఎలాంటి ఆధారాలు ఇవ్వాలి అన్న అంశాలపై న్యాయ నిపుణులతో చర్చిస్తున్నట్టు సమాచారం. తన తండ్రిని వైఎస్ అవినాష్ రెడ్డే చంపారని సునీత గట్టిగా నమ్ముతున్నారు. అంతేకాకుండా తన తండ్రిని హత్య చేసిన అవినాష్ రెడ్డిని జగనే వెనుకుండి మరీ కాపాడుతున్నారని కూడా ఆమె విశ్వసిస్తున్నారు. ఈ క్రమంలో వీరిపై చర్యల కోసం ఆమె చాలా కాలంగా పోరాడుతూనే ఉన్నారు. ఇప్పుడు చేతికి చిక్కిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అవినాష్ను జైలుకు తరలించేలా ఆమె వ్యూహం రచిస్తున్నట్టు సమాచారం. ఇటీవలే సోషల్ మీడియా పోస్టుల కేసులో అరెస్టైన వర్రా రవీంద్రారెడ్డి తన స్టేట్మెంట్లో చాలా విషయాలనే చెప్పాడు. విజయమ్మ, షర్మిల, సునీతలపై తాను పెట్టిన పోస్టులకు సంబంధించిన కంటెంట్ను avinash reddy వద్ద పిఏగా పనిచేస్తున్న రాఘవరెడ్డి ఇచ్చారని చెప్పాడు. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో avinash reddy స్వయంగా కంటెంట్ను డిటెక్ట్ చేస్తే రాఘవరెడ్డి రాసుకుని దాన్ని తనకు పంపేవాడని, దాన్ని తాను సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవాడని వర్రా చెప్పిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సునీత చేసే ఫిర్యాదు అవినాష్ రెడ్డిని ముప్పు తిప్పలు పెట్టడం ఖాయమేనన్న వాదనలు వినిపిస్తున్నాయి. వర్రా రవీంద్రారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసిన మరుక్షణమే రాఘవరెడ్డి పరారీలో ఉన్నాడు. వర్రా అరెస్ట్ అనేకంటే కడపలోని చిన్నచౌక్ పోలీస్ స్టేషన్లో పోలీసులకు మస్కా కొట్టి వర్రా తప్పించుకొని పారిపోయిన మరుక్షణమే రాఘవరెడ్డి అండర్ గ్రౌండ్కు వెళ్లిపోయాడు. ఈ విషయాలన్నీ నాడే పోలీసులు నిర్ధారించుకున్నారు. ఇక వర్రా అరెస్ట్ అయిన తర్వాత అతడిచ్చిన స్టేట్మెంట్లో రాఘవరెడ్డి పేరు పదే పదే వినిపించింది. చివరకు avinash reddy పేరు కూడా వినిపించింది. వెరసి వర్రాపై సునీత ఫిర్యాదిచ్చారంటే రాఘవరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడం తథ్యమనే చెప్పక తప్పదు. ఆపై రాఘవరెడ్డి ఇచ్చే స్టేట్మెంట్, ఇప్పటికే వర్రా స్టేట్మెంట్ల ఆధారంగా అవినాష్ రెడ్డిని పోలీసులు విచారించడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ పరిణామాలన్నింటినీ ఊహిస్తున్న avinash reddy సునీత పులివెందుల్లో అడుగుపెట్టినంతనే వణికిపోతున్నట్టుగా సమాచారం.